Pushpa 2 సూపర్. కానీ ఇక్కడ అభిమానులు Pawan Kalyan, Chiranjeevi అభిమానులకి బాధ కలిగేటట్టు చేస్తున్నారు. కానీ అందరం ఒకటేనానా. ఇప్పుడు ఈయన మట్టిగా ఆయన మేనల్లుడు కాదా? ఇప్పుడు వాళ్ళ కుటుంబంలో లేనిది మనం విడదీస్తున్నామేమో అనిపిస్తుంది నాకు. కొద్దిగా ఆలోచించండి, వాళ్ళకి విభేదాలు పెట్టద్దు. విభేదాలు పెట్టిన కాడి నుంచి వాళ్ళకి ప్రాబ్లం, మనకేముంది? మంచిగా సినిమాలు చూస్తాం, మంచిగా ఎంజాయ్ చేస్తాం. ఇప్పుడు వాళ్ళంతా ఒకటే, కానీ వాళ్ళని విడదీస్తున్నామేమో అని నాకు. మీ ఇష్టం నాన్న, నేనేం కాదన్నా. కాకపోతే సినిమాకి వచ్చాను చూద్దామని చెప్పి వస్తే నాకు చాలా ఆనందంగా ఉంది ఈ పోస్టర్లు అన్నీ చూసిన తర్వాత. కాకపోతే వాళ్ళ మేనమామల ఫోటోలు లేకపోతేనే కొద్దిగా బాధగా ఉంది. ఇప్పుడు వాళ్ళ తాత నుంచి వీళ్ళ మేనమామలు వచ్చారు, మేనమామలను బట్టి ఆయన వచ్చాడు అనుకోవచ్చు కదా. ఒక్కసారి ఆలోచించండి, వాళ్ళకి వాళ్ళకి తగాదాలు పెట్టద్దు. మనం మన ఇది మనం. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి నాన్న, కామెంట్లు పెట్టండి బాబు ప్లీజ్.